Hi hello, welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. అందరూ భోగి మంటల్లో సెలబ్రేషన్ చేస్తే ఇక్కడ నేను మాత్రం బ్లోవర్ ముందు కూర్చొని చలి కాపుకుంటున్నా, అది కూడా ఒక్కదాన్నే పాపం. మన సైడ్ సంక్రాంతి అంటే ముగ్గుల పోటీలు, ఎద్దుల పందాలు, అబ్బో మామూలుగా ఉండదు. ఇక్కడ చూడండి ఎంత మినిమం కలర్స్తో నేను ముగ్గు వేయాల్సింది వస్తుందో. నేనేసే ఈ ముగ్గును ముగ్గుల పోటీ వాళ్ళు చూసారంటే నన్ను తీసుకుపోయి జైల్లో వేయడం మాత్రం ఖాయం. ఎందుకంటే ఏదో ఒక చిన్న పువ్వు వేసి రెండు తీగలేసి దీన్నే సంక్రాంతి ముగ్గు అని అంటే ఆ మాత్రం ఫీల్ అవ్వరా చెప్పండి. టెర్రస్ మీద గార్డెన్లో పూలు తీసుకోవడానికి వెళ్తే ఒక్క పువ్వు కూడా లేదు వింటర్లో, అందుకనేసి పూలు అయితే బయట నుంచి తీసుకురమ్మన్నాను. ఈరోజు భోగి స్పెషల్ పులగం చట్నీ. నాకైతే పులగంతో పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, కానీ మా వారికి అది ఇష్టం లేదు. నేను భోగి రోజు వేర్ చేసిన ఈ డ్రెస్ అయితే నేనే డిజైన్ చేసుకున్నాను. దీనికైనా కాస్ట్కి ఒక మంచి మెటీరియల్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, creativity చూపిద్దామని అలా స్టిచ్ చేసుకున్నాను. కలర్ కాంబినేషన్ అంతా నేనే సెట్ చేసుకున్నాను. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.